Hello friends, welcome to నా స్టైల్ వంటకాలు. ఇవాల్టి రెసిపీలో వచ్చేసి వెల్లుల్లి కారం పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టేసుకొని దాంట్లోకి 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు మినపప్పును యాడ్ చేసుకోవాలి. మినపప్పుని ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక 1 టీ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోవాలి. దీన్ని కూడా దోరగా వేయించేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు ధనియాలను యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ విధంగా వేయించేసుకోవాలి. ఇవన్నీ ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఎండుమిర్చిని తీసుకొని వేసుకోవాలి. ఒక 2 కప్స్ వరకు ఎండుమిర్చిని ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇలా వేసేసుకొని దీన్ని కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు దోరగా వేయించేసుకోవాలి. స్టవ్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ వేయించుకోవాలి. ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు ఒక గుప్పడు, ఒక 20 వరకు వెల్లుల్లిని ఇలా యాడ్ చేసుకొని దీన్ని కూడా దోరగా వేయించేసుకోవాలి. ఇలా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మనకి ఇవి చక్కగా వేగిపోతాయి, మాడకుండా ఉంటాయి. ఇలా కలుపుకుంటూ వేయించుకున్నాం అనుకోండి, అన్నీ ఈక్వల్గా వేగిపోతాయి. ఇలా వేగిపోయిన తర్వాత వీటిని ఇప్పుడు చల్లార్చుకోవాలి స్టవ్ ఆఫ్ చేసుకొని. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వీటన్నిటిని యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కు తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకుంటే మనకి వేడి వేడి రైస్లోకైనా ఏదైనా టిఫిన్స్లోకైనా చాలా tasty గా ఉంటుందన్నమాట. నోటికి రుచి లేనప్పుడు ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you for watching.